నమస్కారాలు. ఈ 134వ అంబేద్కర్ గారి జయంతి వర్ధంతికి వచ్చేసిన గ్రామ గ్రామాల నుంచి వచ్చేసిన ప్రజానీకానికి, ఆ మీడియా మిత్రులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. బానిస సంఖ్యలను విడిపించుటకును, ఈ భారతదేశ ప్రజలను రక్షించుటకును అంబేద్కర్ ఈ భారతదేశంలో ఉద్భవించాడు. అనేక బంధాల నుంచి, అనేక బానిస బంధాల నుంచి విడిపించి అనేక మంది ప్రజలను విమోచకులుగా చేసి భారత రాజ్యాంగాన్ని నిర్మించిన మహనీయుడు అంబేద్కర్. అలాగే అరిస్టాటిల్, ప్లూటో, కార్ల్ మార్క్స్, ఎటువంటి అపోస్తులు పౌలు, వీళ్ళందరి దిగ్గజాలతో కూడా సమానంగా నిలిచి ఎన్నో అద్భుతమైన ఆచరణలను భారతదేశంలో తీసుకొచ్చిన మహానేతకి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. ఈరోజు మా గ్రామంలో బాలయ్య అండ్ బృందం, రాజు అందరూ కలిసి మేమందరము సహకరించి, గ్రామస్తులందరూ సహకరించి అద్వితీయంగా ఈ 134వ జయంతిని భారీగా చేస్తున్నందుకు వీళ్ళందరినీ అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, అంబేద్కర్ వారసులందరికీ నా హృదయపూర్వక జైభీములు.
ఎడిటింగ్ చేస్తాం ఏమన్నా ఉంటే ఉంటే ఏరు ఛాన్స్.
ఈరోజు జైభీం అనగా జ్ఞానం వర్ధిల్లాలి. ఈరోజు కేవలం గ్రామాల్లో బాబాసాహెబ్ వర్ధన్ జయంతి చేసుకుంటూ ఆయన బర్త్డే చేసుకుంటున్నారు, మనం సంతోషపడుతున్నాం. కానీ 195 దేశాల్లో ఈరోజు కొన్ని లక్షల మంది జ్ఞానం పుట్టిన దినంగా ఈరోజు జరుపుకుంటున్నారు. కాబట్టి ఈరోజు ప్రపంచానికి జ్ఞానం అందించిన మహాజ్ఞాని, ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకల్లో చింతారెడ్డిపాళెం గ్రామంలో మా పెద్దన్న సమానుడు బాలన్న గారి బృందంతో మేమందరం కలిసి ఆయన జయంతిలో పాల్గొనడం మాకెంతో సంతోషంగా ఉంది. వచ్చిన వాళ్ళకి మళ్ళీ ఒకసారి హృదయపూర్వక జై భీమ్ అని చెప్పుకుంటున్నాం. జై భీమ్.
జై భీమ్.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జన్మదినం పురస్కరించుకొని ఈ గ్రామంలో ఏర్పాటు చేసుకున్నట్టు ఈ కార్యక్రమానికి ఇతర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి సహోదరులు ఎంతోమంది వచ్చున్నారు. వీళ్ళందరికీ మా ధన్యవాదాలు. ముఖ్యంగా మీడియా బృందానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అంబేద్కర్ గారు వారి కుటుంబంలో 14వ సంతానంగా జన్మించాడు. ఎంతో కడు పేదరికంలో పుట్టి చాలా కష్టాలు ఎదుర్కొన్నాడు. ఆయనే లేకపోతే మన పరిస్థితులు ఇంకెంతో ఘోరంగా ఉండేటివి. ఆయన రాసిన రాజ్యాంగం స్ఫూర్తితో మనం ఎంతో ముందుకు పోగలిగాము. ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే ఆయన యొక్క రాజ్యాంగాన్ని బట్టే మనం ముందుకు పోగలిగాం కాబట్టి, అంతేగాని మన సొంత శక్తి కాదు అది. ఆయన ఇచ్చిన స్ఫూర్తితోనే మనం ముందుకు పోగలిగాం కాబట్టి ఆయనకి మనం ఎంతో రుణపడి ఉన్నాము. ఈ జయంతిని ఎవరికైనా జయంతి అనేది ఆయా ప్రాంతాల్లోనే చేస్తారు. మహానుభావుడికి ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి. అంతటి గొప్ప వ్యక్తి, ప్రపంచ మేధావి ఇక పుట్టబోడు. ఆయనకి ఘన నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్.
అన్న, ఈరోజు ప్రోగ్రామ్స్ ఏమైనా
ఇందాక చెప్పాను.
వీళ్ళకి సపరేట్ కదా, అది వేరు ఇది వేరు.
ఈరోజు కార్యక్రమంలో భాగంగా 500 మందికి భోజనం ఏర్పాటు చేసి ఉన్నాము. అందరూ భోజనం చేస్తున్నారు. మా హరిబాబు వాళ్ళ ఫ్యామిలీ చీరలు పంపిణీ చేస్తున్నారు. పోతే కోలాటము, తప్పెట్లు, బాణసంచాతో ఊరేగింపు, పురవీధుల్లో మంచి ఊరేగింపు ఉంటుంది. ఈ కార్యక్రమం సంవత్సరానికి సంవత్సరానికి రెట్టింపుగా చాలా ముందుకి పోయింది. ఈ సంవత్సరం ఇంకా చాలా చాలా సంతోషకరంగా జరుగుతుంది. దీనికి మేము ఎంతో ఆనందిస్తున్నాము. జై.